ఇలాంటి ధర్మక్షేత్రానికి ఎదురుగా కొంచెం దూరంలో ఒక చిన్న గుట్టపై కళ్ళు జిగేల్మనేలా జటలు కట్టి బైబిల్ ముందుంచుకొని ధ్యానం చేస్తున్న ఆకారం. ఇక్కడ బైబిల్ పక్కన చాకు, జపమాలతో ధ్యానం చేస్తున్న ఈయన ఆకలి తీర్చుకునేది మాత్రం Achalananda Swami ఆశ్రమంలో. అవును, అక్కడ సరే ఇవన్నీ పక్కన పెడితే అక్కడ నన్ను నివ్వరపరిచిన సంఘటన ఏంటో తెలుసా? నన్ను కొట్టాలని నా మనోభావాలను దెబ్బతీ సాక్షాత్తు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సజీవ సమాధి అయిన పుణ్యస్థలానికి కొంచెం దూరంలోనే బాలయేసు దేవాలయం అని కూడా ఒకటి ఉంది. గౌరవించని ఏ మతానికి నేను గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు.
ప్రస్తుతం ఈడున్నారు కదా Achalananda Swami తొట్లపల్లిలో, తర్వాత భోజనం చేసేది మాత్రం Achalananda Swami ఆశ్రమంలో కదా.
మనకి ఏం లేదు కదా.
అంటే ముందు హాస్పిటల్కి వెళ్ళారు బాగాల, తర్వాత చర్చికి వెళ్ళారు. చర్చికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళలేదా?
వెళ్ళలే.
చర్చిలోనే అయిపోయింది.
ఆశ్రమం ఇచ్చే అన్నాన్ని తిని ధర్మాన్ని నిందించే మతాన్ని ఆశ్రయించడం ఎంతటి అజ్ఞానం.
మొదల్లో విగ్రహాలు
ఓకే, అవునవును. ఇప్పుడు ఈయన విగ్రహ రూపంలో ఉన్నాడు కదా, ఇప్పుడు ఈడున్న ఆయన సిలువ మీద విగ్రహమే కదా,
మైండ్లో అది సిలువే కదా,
అది విగ్రహమే కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదా విగ్రహమే కదా.
విగ్రహమే, అది విగ్రహమే. నాకు తప్ప మరి మొక్కకూడదని
అది ఆశ్రమం ఉంది కదా, ఆడ ఎంతమందికి అన్నం పెడతా ఉంటారు మీకు తెలిసిన ప్రకారము?
అందరూ పెడుతుంటారు.
వచ్చిన వాళ్ళకి వాళ్ళు వీళ్ళు ఆ కులం ఈ కులం వాళ్ళు ఆ మతం ఈ మతం ఏం లేదు కదా,
ఏమనుకోడు పాపం స్వామి అందరికి అందరూ పెడుతుంటారు.
ఆడ ఒక్కటే కదా ఉండేది.
ఒకటే
మరి ఆడ అంతమందికి అన్నం పెడతా అంటే ఈడ ఇన్ని చర్చిలు ఉన్నాయి కదా, ఏ ఒక్కరికైనా అన్నం పెడతారా? ఇప్పుడు నువ్వు చెప్పు. ఎంత టీవీగా కూర్చో ఉన్నాడు కూర్మ సింహాసనం మీద, ఆ రాజసం చూడు, అవునా కదా? ఎలా ఉన్నాడు ఆయనను చూస్తే ఏమనిపిస్తుంది? చేతులు ఈయన చూడు, ఈయన ఏ పొజిషన్లో ఉన్నాడు?
Jai Veerabrahmendra Swami. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra Swami. మీరు చూస్తున్న ఈ దర్శనం కేవలం కనుల పండుగ కాదు, ఆత్మకు శాంతి. ఇక్కడ కూర్మ సింహాసనంపై కొలువై ఉన్నారు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఆయన విశ్వసించిన తత్వానికి సమాధి అయిన యోగి Achalananda Swami వారికి నిలువెత్తు నిదర్శనం ఈ క్షేత్రం. ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటున్న సమయంలో ఇలాంటి ధర్మక్షేత్రానికి ఎదురుగా కొంచెం దూరంలో ఒక చిన్న గుట్టపై కళ్ళు జిగేల్మనేలా ఒక నిర్మాణం, క్రైస్తవ్యానికి సంబంధించిన సిలువ అది. నిర్మాణంలో ఉన్న చర్చి. ఆశ్చర్యమేమిటంటే ఇది మూడవ చర్చి. స్వామివారి కూర్మ సింహాసనం వెనుక వైపు ఒకటి, అలాగే కొంచెం ముందుకు పోతే పోరిమామిళ్ళకు వెళ్లే దారిలో మరొకటి. ఇప్పుడు ఇది.
ఇప్పుడు నేను అడగదలుచుకుంది ఏమిటంటే, ఈ ఒక్క ఆశ్రమం వల్ల నిత్యం వేల మందికి అన్నం, విద్య, సేవ లభిస్తుంటే వీధికొకటిగా పుట్టగొడుగుల్లా వెలుస్తున్న ఈ చర్చీల వలన సాటి మనిషికి ఒరిగే ప్రయోజనం ఏమిటి? ఏ ఒక్క చర్చి ద్వారానైనా ఒక్క పేదవాడి ఆకలి తీరుతుందా? ఒక్క ఆపన్నుడి కన్నీరు తుడిచారా? ఆ పాస్టర్ ఆకలి తీరడం తప్ప సంఘానికి ఏమైనా మేలు జరుగుతుందా? ఆ స్వామివారి దగ్గర ఉన్న నాకు ఆ సమయంలో ఎందుకో ఆ నిర్మాణంలో ఉన్న చర్చి వైపుకు వెళ్ళాలని ఆలోచన రావడంతో ఆ నిర్మాణంలో ఉన్న చర్చి వైపుకు అడుగు వేశాను. మీరు ఇక్కడ ఒకటి గమనించారో లేదో, ఆ నిర్మాణంలో ఉన్న చర్చి పక్కనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద విద్యనందించే భవనాలు ఉన్నాయి. అక్కడికి కొంచెం దూరంలోనే అందరి ఆకలి తీర్చే అన్నదాన సత్రం ఉంది. ఇప్పుడు ఈ చర్చి వల్ల ఇలాంటి సేవలు ఏమన్నా జరుగుతాయా? సరే, ఇవన్నీ పక్కన పెడితే అక్కడ నన్ను నివ్వరపరిచిన సంఘటన ఏంటో తెలుసా? ఆ నిర్మాణంలో ఉన్న చర్చిలో అడుగు పెట్టగానే ముందర ఒక విగ్రహం అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూస్తే అదొక మనిషి, వెనక జుట్టు జటలు కట్టి బైబిల్ ముందుంచుకొని ధ్యానం చేస్తున్న ఆకారం. ఆ వ్యక్తి ఎదురుగా బైబిల్, ఆ బైబిల్ పక్కన ఒక చాకు, అలాగే ఒక జపమాల కూడా ఉంది. ఆ వ్యక్తిని పలకరించి ప్రశ్నిస్తే తెలిసిన సత్యం మరీ ఘోరం. ఇక్కడ బైబిల్ పక్కన చాకు, జపమాలతో ధ్యానం చేస్తున్న ఈయన ఆకలి తీర్చుకునేది మాత్రం Achalananda Swami ఆశ్రమంలో. అవును, అక్కడ భోజనం చేసి ఇక్కడికి వచ్చి ధ్యానం చేస్తాడంట. ఇతనికి కనీసం ఒక పూట అన్నం కూడా పెట్టలేని దైవం ఇక్కడికి వచ్చి ఏమిస్తుంది? కేవలం మత మార్పిడి మత్తును తప్ప. ఇక్కడే అసలు ప్రశ్న తలెత్తింది నాకు. ఆశ్రమం ఇచ్చే అన్నాన్ని తిని ధర్మాన్ని నిందించే మతాన్ని ఆశ్రయించడం ఎంతటి అజ్ఞానం! మన దేశంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం ఎవరైనా ఎక్కడైనా తమ విశ్వాసాన్ని చాటుకోవచ్చు. కానీ ఆ చేసే పని వల్ల సాటి మనిషికి ఉపయోగపడుతుందా లేదా అన్నది కదా మనకు చివరికి ముఖ్యం. చివరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను నమ్మేది పరోపకారార్థం ఇదం శరీరం. ఈ శరీరం సాటి మనుషులకు ఉపయోగపడడానికే ఈ జన్మ. అందరూ చెప్తారు కదా, మన మతాన్ని పూజించు, పరమతాన్ని గౌరవించు అని. కానీ ఆ పరమతాలు బహుదేవతారాధన చేసేవారిని, విగ్రహారాధన చేసేవారిని క్షమించొద్దు, వారిని చంపేయండి అని బోధిస్తున్నప్పుడు వాటిని ఎలా గౌరవించగలం? నన్ను కొట్టాలని, నా మనోభావాలను దెబ్బతీయాలని చూసే వారిని నేను గౌరవించను, దానికి బదులు తిరగబడతాను. అదేవిధంగా నా సనాతన ధర్మాన్ని, నా దేవీ దేవతలను, నా సంస్కృతిని గౌరవించని ఏ మతానికి నేను గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు. నా ధర్మం పరుల మంచిని కోరినంత మాత్రాన నన్ను నాశనం చేయాలని చూసే వారిని గౌరవించడం వివేకం కాదు. అలాగే సాక్షాత్తు శ్రీ మద్విరాట్ పోతులూరి Veerabrahmendra Swami వారు సజీవ సమాధి అయిన పుణ్యస్థలానికి కొంచెం దూరంలోనే బాలయేసు దేవాలయం అని కూడా ఒకటి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ధర్మక్షేత్రాలపై సిలువ నీడ అని చెప్పొచ్చు.
ఆ నిర్మాణంలో ఉన్న చర్చిలో వ్యక్తి ఏం మాట్లాడాడో మీరు ఒకసారి వినండి.
అంటే మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? గట్టిగా చెప్పండి.
నేను 2 నెలల నుంచి ఉన్నాను.
అంతకుముందు హిందుత్వంలో ఉన్నారా లేకపోతే తర్వాత యేసుప్రభుని నమ్ముకున్నారా?
అంతకుముందే ఫస్ట్ నుంచే ఉన్నాను.
ఫస్ట్ నుంచే. అంటే బైబిల్ అందుకు ఏం చదవరా?
నాకు చదువురా, ప్రార్థన చేసుకుంటా ఉంటా, అది ధ్యానం అంతే.
జస్ట్ కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ చర్చికి వెళ్తారా లేకపోతే ఇంకా ఏ చర్చికి వెళ్తారా? అంటే ఫుడ్ అచలానంద స్వామి ఆశ్రమంలో తినేసి మళ్ళీ ఈడే పడుకుంటారా మీరు? రక్షణ వాణి అదే చూద్దామని, ఇది చర్చినా కాదని దూరం నుంచి కనిపిస్తే సిలువ మాదిరి.
నాటి వాళ్ళు పిల్లర్సులు పోసి అట్టే కట్టి అట్టే వదిలేరు.
అంటే ఇప్పుడు ఎవరు కట్టట్లేదా లేకపోతే స్టాప్ అయిపోయిందా, నిధులు లేవని?
స్టాప్ అవ్వాల, కడతారు కడతారు.
మిమ్మల్ని సడన్గా చూసేసరికి వెనకాల నుంచి అదేదో బొమ్మ పెట్టారేమో అనుకున్నా. వెనకాల జుట్టు అంతా బాగా పెరిగిపోయింది కదా, అట్టలు కట్టేసింది కదా. అంటే ముందుటి నుంచి యేసుప్రభుని నమ్ముతున్నారా లేకపోతే సడన్గా ఈ మధ్యలోనా? మొదటి నుంచేనా? మరి అలా జుట్టు పెంచుకోరు కదా నా ప్రభువుని, యేసు ప్రభువుని నమ్మేవాళ్ళు. మామూలుగా మన హిందూ ధర్మంలో అలా పెంచుకుంటారు కదా అట్టలు కట్టేటట్టు.
ఎందుకు పెంచుకుంటారు చాలా మంది
అలా ఉండరు కదా సన్యాసులు మన హిందూ ధర్మంలో ఉంటారు కానీ చర్చికి పోయే అలా ఉండరు కదా.
ఉంటారు, ఎందుకు ఉండకూడదు, ఉంటారు చాలా మంది.
అవునా?
వాళ్ళు కొంతమంది వాళ్ళు నచ్చగా తీసేసుకున్నారు. మనం అంటే ఏం లేదు కదా, అంతగానం కదా. అందుకని దేవుడు అది మైదుకూరుది సైడ్ చాలా చాలా
అన్ని చర్చిలు తిరుగుతూ ఉంటారు, మీకు సొంత ఇల్లు అయితే ఏం లేదు.
లేదు, చాలా తెలుస్తుంటా.
మీరు ఇప్పుడు ప్రస్తుతం ఈడున్నారు కదా అచలానంద స్వామి తొట్లపల్లిలో, తర్వాత భోజనం చేసేది మాత్రం అచలానంద స్వామి ఆశ్రమంలో కదా.
మనకి ఇంకేం లేదు కాబట్టి
ఆడ మళ్ళీ ఆడికి కూడా వెళ్తారా స్వామివారి దగ్గర కూడా వెళ్తారా లేకపోతే అక్కడ వెళ్ళరా?
పోతుంటా నేను
ఇప్పుడు Veerabrahmendra Swami ఉన్నాడు పక్కనే, ఆయన దగ్గరికి వెళ్ళరా?
నేను ఆడే ఉండి మొన్న దాకలే ఎడగాలి, అక్కడ మఠం కాడ ఉండి అక్కడ ఒక చర్చి ఉంది, ఆడే పనుకొని ఆడే పోయింది.
ఆడున్నారు మఠంలో. మీరు నమ్ముకునేది మాత్రం యేసు ప్రభువునా? అంటే ఎవరైనా చెప్తే ఎలా నమ్ముకున్నారా లేకపోతే మీకై మీకు తోచి నమ్ముకున్నారా లేకపోతే అందరూ వెళ్తారులే ఏదో అద్భుతం జరుగుతుందిలే అని చెప్పి ఆ ఉద్దేశంతోనా?
కాదు కాదు, నేనే పోయినా,
అంటే మీకు అనిపించింటుంది కదా ఏదో ఒకటి, అంటే ఏమనిపించింది? వెళ్తే అద్భుతం అవుతుందనా లేకపోతే నమ్మకం వచ్చా లేకపోతే ఎవరన్నా చెప్తే?
ఎవరు చెప్పలా, నేనే పోయినా. చర్చికి వెళ్ళిన ఒకరోజు హఠాత్తుగా పోవాలనిపించింది, వెళ్ళిపోయి.
మిమ్మల్ని చూస్తే సడన్గా ఎవరు చర్చికి వెళ్ళే మనిషి అనుకోరు, వెనకాల నుంచి చూస్తే సన్యాసులు లేకపోతే అలా ఆ వేషధారణ ఉంది తప్ప వెనకాల నుంచి అలా ఎవరు అనుకోరు.
అవును,
మరి ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు, కొడుకు కూతురు.
ఇద్దరు అబ్బాయిలేనా? కొడుకు కూతురు ఇక్కడే ఉంటారు.
నా కూతురు అక్కడ ఊరికాడ ఉంది, మేము ఇక్కడ పిల్లడు
మీతో పాటు వస్తూ ఉంటాడు పిల్లోడు. మరి స్కూలు ఇప్పుడు ఇక్కడికి స్కూలు పోయినాడా లేకపోతే అక్కడ
అక్కడ పోతాడు చర్చి వాడికి.
చర్చి బడికి? మరి మీరు ఇంకో ఊర్లో వెళ్తారని అన్నారు కదా, అప్పుడు
అప్పుడు తీసుకుని పోతాం. మళ్ళీ ఉండనాడు వచ్చేస్తాను ఎమ్మటే.
మళ్ళీ ఎమ్మడి వస్తారా? అంటే మీరు ప్రభువుని నమ్ముకునే దగ్గర నుంచి మీకు ఇది జరిగింది నాకు అద్భుతంగా, లేకపోతే ఇదైంది అని ఏమన్నా ఉందా చెప్పుకోవడానికి గట్టిగా ఏదన్నా?
ఉంది కొద్దిగా హెల్త్ బాగలేదు, సుమారు అయింది.
అంటే అప్పుడు హాస్పిటల్ పోలేదు, ఓన్లీ చర్చికి పోయినారా? హాస్పిటల్ కూడా పోయినారా?
పోయిన బొగ్గల చర్చిలో దిగినాక
అంటే నేనేమంటే ముందు హాస్పిటల్కి వెళ్ళారు, బాగా తర్వాత చర్చికి వెళ్ళారు.
కాలు
చర్చికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళలేదా?
వెళ్ళలే, స్వస్థపరిచాడు బాగా.
చర్చిలోనే అయిపోయింది.
చర్చిలోనే అయిపోయింది పని. అప్పటి నుంచి నేను ఇంకా
ఓకే. అంటే మామూలుగా బైబిల్లో విగ్రహారాధన చేయకూడదు అని అంటారు కదా, అంటే ఈ సిలువ పెట్టుకునే మీరు ధ్యానం చేయడమో ప్రార్థన చేయడమో చేస్తున్నారు కదా, అది ఎలా?
కిరాదం అంటే ఆయన చెప్పింది మిగతా దేవుడు మొక్కకూడదని చెప్తున్నారు
అంటే మిగతా దేవుళ్ళని విగ్రహ రూపంలో చూడకూడదు కానీ నన్నైతే చూసుకోవచ్చానా?
వాళ్ళు. చెప్పడం దాదల్లో మిగతా దేవుళ్ళని విగ్రహాలు చేయకూడదని, మొక్కకూడదని.
ఓకే. అవునవును. ఇప్పుడు ఈయన విగ్రహ రూపంలో ఉన్నాడు కదా, ఇప్పుడు ఈడున్న ఆయన సిలువ మీద విగ్రహమే కదా, అది విగ్రహమే కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదా, విగ్రహమే కదా.
ఇక్కడ మైక్లో అది సిలువే కదా, విగ్రహమే విగ్రహమే, నాకు తప్ప మరి మొక్కకూడదని
అది ఇప్పుడు మీరే ఉన్నారు, ఎదురు కూర్చో ఉన్నారు, ధ్యానంలో ఉన్నారు, మీకు ఎదురుగా ఏముంది? బైబిల్ పెట్టుకున్నారు. అంటే ఒక రూపాన్ని మొక్కకూడదు అనే కాన్సెప్టే కదా వాళ్ళు చెప్పింది, చర్చిలో వాళ్ళు చెప్పేది అంటున్నా.
వాళ్ళు చెప్పేది ఏంటంటే విగ్రహాలు జీవం లేదు, దేవుడు లేడు అన్నారు వాళ్ళు.
ఓకే. అంటే వాళ్ళు చెప్పేది అని చెప్తారు, మీరు కూడా నమ్ముతారా?
<laughs> నేనెట్నే ఉంటానా వాళ్ళు
ఇప్పుడు ఆడ Veerabrahmendra Swami ఎదురుగా ఉన్నాడు అంటే మీరు నమ్ముతారా నమ్మలేదా ఆయన్ని?
ఎందుకు నమ్ముతల్లా?
మీరు ఈయన యేసు ప్రభువుని నమ్మినప్పుడు ఆయన నమ్మకూడదు కదా, ఆడ లేదు కదా. ఈయన చెప్పిన దానికి లేకపోతే ఆడ ఉండేదానికి మ్యాచ్ అవ్వదు కదా, సరిపోలేదు కదా.
దేవుడు దేవుడు అంత లెక్క ఉంటాడబ్బా.
నిజమే. అది ఎక్కడ ఇప్పుడు హిందూ ధర్మంలో వాళ్ళు చెప్తారు ఏమి సర్వవ్యాపి, సర్వాంతర్యామి, సర్వజ్ఞాని, అది ఓకే. ఈ బైబిల్లో మాత్రము అక్కడెక్కడో పైన ఆకాశంలో ఎక్కడో ఉంటాడంటారు కదా. మొత్తం ఇప్పుడు యేసు ప్రభు ఉన్నాడు, ఆయన చెట్టులో లేకపోతే సూర్యుడిలో లేకపోతే ఇంకో చోట ఉంటాడంటే మీరు నమ్ముతారా నమ్మరా? మీరున్నారు ఇప్పుడు యేసయ్య ఉన్నాడు, యేసయ్య ఆ చెట్టులో ఉన్నాడు, సూర్యుడిలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు అంటే మీరు నమ్ముతారా నమ్మరా బైబిల్ ప్రకారము?
నమ్ముతాలే.
అటటే నమ్ముతారు. బైబిల్ చెప్పట్లేదు కదా ఇప్పుడు. అంటే నేను అదే అడిగేది. బైబిల్ ఏం చెప్తుంది? అక్కడెక్కడా ఉండడు, ఇక్కడ దేవుడు సృష్టించిన వాటిల్లో ఆయన ఉండడు, వీటికి అతీతంగా అక్కడ ఉంటాడని చెప్పి బైబిల్ చెప్తుంది. అవునా? అది పాత నిబంధనో కొత్త నిబంధనో తెలియదు. ఇప్పుడు Veerabrahmendra Swami ఉన్నాడు, శ్రీహరి లేకపోతే శ్రీ విష్ణు, శివుడు, అమ్మవారు ప్రతి చోట ఉంటారని హిందువులు నమ్ముతారు. అంటే ప్రతి ఒక్కరిని దండం పెడతారు చెట్టుకు పుట్టకు. మీరు పెట్టడానికి వీలు లేదు కదా.
అవునులే.
అది నేను అడిగేది. అంటే పూర్తిగా మీకు తెలుసా తెలియదా బైబిల్? నేను అదే అడిగేది. పోతూ ఉంటారు కదా, అది నేను అనేది.
నాకు తెలియదులే, చదవలే నేను, ప్రార్థనకి వెళ్తుంటా.
అదే వెళ్తారు, మీకు ఆరోగ్యం బాగలేదని చెప్పి బాగుపడిందని చెప్పి నమ్మకంతో పోతారు.
అంతే తప్ప మిగతా దేవుళ్ళని తిట్టడాలు గిట్టడాలు అలాంటిది ఏం లేదు కదా.
నేను అవన్నీ అనుకో, నేను ఒక లెక్క మీద పోతుంటా అసలుకి.
నీ ధ్యాస మీది అంతే.
<laughs>
ఊరగా యేసుని నమ్ముకున్నామా, ప్రార్థన చేసుకున్నామా, వెళ్ళిపోయినామా అంతే.
నేను కులాలు ఎంచుకునేవాడిని కాదు, ఒక లెక్క మీద పోతుంటా.
అదే రక్షణవాణి ఇది ఎవరు చదువుతారు మరి? ఉన్నాయి కదా బుక్స్ ఉన్నాయి, ఎదురుగా పెట్టుకున్నారు కదా, ఎవరు చదువుతారు అంటున్నా.
అవి చదవబిల్ల, ప్రార్థన చేసుకున్నా చాలు.
నీ పిల్లోడు చదువుతాడా ఏంది?
వాడు ఇంకా చదవలే.
ఎన్నో క్లాసు?
వాడు ఎన్నో ఒకటో రెండో మూడు అంతే, 5వ క్లాస్ దాకున్నాడు.
అంటే ఇప్పుడు ఈ చర్చి కట్టించే వాళ్ళు రావట్లేదా? లేకపోతే
వాళ్ళే కట్టించింది ఆ సంఘం వాళ్ళే.
ఏ సంఘం వాళ్ళు, ఏ చర్చికి సంబంధించిన వాళ్ళు, ఏది ఇది?
అదిగో యథాలం నా ఇల్లు అంతా వాళ్ళు, అంతా వాళ్ళే.
ఆహా. అంటే ఇది కొండ గవర్నమెంట్దా లేకపోతే ఎలా ఇది పట్టా చేసుకుని చేసుకున్నారా? ఐడియా ఉందా?
ఎట్టో నాకు తెలియదు, మనకి తెలియదు.
ఐడియా లేదా?
నేను విన్నా ఇంతకుముందు కట్టి వదిలేశారు అంతే. మళ్ళీ చేస్తా అన్నారు వాళ్ళు, ఎప్పుడు చేస్తా
నేను అడిగేదంటే ఇప్పుడు ఎదురుగానే Achalananda Swami ఆయన సమాధి ఉంది, Veerabrahmendra Swami వారి కూర్మ సింహాసనం పైన స్వామివారు కూర్చున్నారు. ఇలా అన్నీ హిందూ ధర్మానికి సంబంధించినవి ఉన్నాయి కదా. ఆల్రెడీ అక్కడ ఒక చర్చి ఉందనుకుంటా, కింద ఉంది కదా,
ఉన్నది దొల్లడు కూడా ఉంది,
అక్కడ కూడా చర్చి ఉంది. ఈడే దగ్గరలోనే 2 చర్చిలు ఉన్నాయి కదా, మళ్ళీ మూడో చర్చ్ కరెక్ట్గా ఎదురు కట్టాల్సిన,
ఉన్నది అదిగో ఆడుంది.
అంటే కట్టాల్సి వచ్చిందా లేకపోతే
ఎట్టో వాళ్ళు నిర్మించింది అది, నాకు ఐడియా లేదు.
నీకు ఐడియా లేదా?
నేను రాకముందు కట్టి పెట్టుంది.
ఓకే, అదే కరెక్ట్గా ఈడ నుంచి చూస్తే అక్కడ ఉన్నాడు కదా స్వామివారు, అక్కడ స్వామివారు ఉన్నారు.
ఉందా
ఈ పక్క చూస్తే Achalananda Swami గురువారి సమాధి ఉంది, ఆ పక్క చూస్తే అన్నదాన సత్రం ఉంది.
అదే పోయే దావలో కూడా చాలా కట్టున్నారు.
చర్చిలు చాలా ఉన్నాయి కదా, ఎందుకు ఓని? సరే ఇప్పుడు ఆడ ఆశ్రమం ఉంది కదా, ఆడ ఎంతమందికి అన్నం పెడతా ఉంటారు మీకు తెలిసిన ప్రకారము?
చాలా మంది పెడుతుంటారు వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు.
వచ్చిన వాళ్ళకి వాళ్ళు వీళ్ళు ఆ కులం ఈ కులం వాళ్ళు ఆ మతం ఈ మతం ఏం లేదు కదా,
అవన్నీ ఏమనుకోడు పాపం స్వామి, అందరూ పెడుతుంటారు, అందరు తినమంటారు.
ఆడ ఒక్కటే కదా ఉండేది.
అదొకటే
మరి ఆడ అంతమందికి అన్నం పెడతా అంటే ఈడ ఇన్ని చర్చిలు ఉన్నాయి కదా, ఏ ఒక్కరికైనా అన్నం పెడతారా?
మళ్ళీ పెట్రోలు.
ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారమే నువ్వు నమ్ముకున్న ఆయన స్వస్థపరిచినాడు, నీకు ఆరోగ్యం మంచిదే, సంతోషం. ఫుడ్ పెడతాడు ఆయన నీకు, ఇదో ఫుడ్ నీకు ఈ రూపంలో నీకు అందిస్తానా, ఇక్కడికి వెళ్ళి తిను లేదా అక్కడికి వెళ్ళి తిను అని నేను ప్రేరేపించడమో ఏదో ఒకటి ఉంటుంది కదా. ఆయనకు సంబంధించిన చర్చిలలో పెట్టిస్తాడా లేకపోతే బహు దేవతారాధన చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు అని చెప్పి ఉన్నాడు కదా, అలాంటి చోటుకు పోయి నువ్వు తింటున్నావు కదా అంటున్నా. అంటే నీకు అనిపించట్లేదా, అరే
నేను అవన్నీ అనుకో, అవన్నీ అనుకోను స్వామి నేను.
నేను తినడం మంచిదే, నేను తినేదాని గురించి అసలు తప్పు పట్టకూడదు, అది కరెక్ట్ కూడా కాదు, తినాలి, నీ ఆకలి తీరాలి, లక్షణంగా ఉండాలి, దాని గురించి కాదు నేను అనేది.
అవును
నువ్వు నమ్ముకునింది ఒక వ్యక్తి, ఒక విశ్వాసాన్ని కదా. ఆ విశ్వాసం ఏం చెప్తుందంటే బహుదేవతారాధన చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు, నన్ను తప్ప ఇంకో దైవం ఉందని అనకూడదు, అన్యుల అదే విగ్రహాలకు సంబంధించి ప్రసాదం ఏదో అంటారు కదా, ప్రసాదం తినకూడదు, వాటికి పెట్టింది అంటారు కదా.
ఇప్పుడు మరి ఇప్పుడు ఆడ Achalananda Swami ఆశ్రమంలో పెట్టేది స్వామివారికి ముందు నైవేద్యంగా పెట్టి వచ్చిన వాళ్ళకి Annadanam చేస్తారు.
అంతే అంతే.
అప్పుడు నువ్వు ప్రసాదం తిన్నట్టే కదా! అప్పుడు నీకు పాపం రాదా ఏసై ప్రకారము?
<laughs> అవునులే.
వస్తుందా రాదా?
అంటే మనకంటే నేనంటే మనకి ఇల్లు లేదు.
నిజం, నీ పరిస్థితి నాకు అర్థమైంది. దాని గురించి నేను అనట్లా. నువ్వు పూర్తిగా ఈయనని నమ్ముకున్నావా? లేకపోతే నాకు అర్థమైంది నీకు పూర్తిగా బైబిల్ గురించి క్లారిటీ లేదు, ఆ మతం గురించి క్లారిటీ లేదని నాకు అర్థమైంది.
మనకు చదువు మనకు చదువు రాదు.
కానీ నేను అనేది అంటే మనం పొద్దున రాత్రి పడుకుంటే పొద్దున లేస్తామో లేదో తెలియదు మనకి. ఈరోజు నేను నీతో మాట్లాడుతున్నా, మళ్ళీ ఈ జన్మలో నీవు నా మొహం నువ్వు, నీ మొహం నేను చూసుకునేది ఉండదు. కానీ నువ్వు నమ్ముకున్నావంటే దాని గురించి పూర్తిగా ఒక సగమన్నా నీకు నాలెడ్జ్ ఉండాలి కదా అంటున్నా. మనల్ని మనమే కదా ఉద్ధరించుకోవాల్సింది. నువ్వు నమ్ముకున్నావు, ఎవరన్నా నా అలాంటోడు వచ్చి ఇది ఏసయ్య ఇది అంట కదా లేకపోతే ఇది అన్నప్పుడు నీకు చెప్పడానికి నీకు ఒక క్లారిటీ ఉండాలి. నువ్వు చెప్పకపోయినా పర్లా, నీకు గట్టిగా క్లారిటీ ఉండాలి. ఎవరేమనుకుంటే ఏం లే పర్లేదు, నాకు క్లారిటీ ఉంది, ఇది ఏసయ్య, ఇది మతం అంటే అని. ఆ క్లారిటీ నీకు లేదు కదా, లేకపోతే ఇబ్బంది కదా అంటున్నా. చూడు, చిన్నపిల్లల్ని వేసుకుని అక్కడ ఇక్కడ తిరుగుతా నీకే ఇబ్బంది కదా. వయసు అయిపోయి కొద్దీ ఎక్కడో చోట ఉండాలని నీకు ఉంటుంది కదా, ఒక చోట ఇంట్లోనో ఏడన్నా. అది నేను అనేది. ఎంత టీవీగా కూర్చోన్నాడు కూర్మ సింహాసనం మీద ఆ రాజసం చూడు, అవునా కదా?
చూసిన స్వామి
ఎలా ఉన్నాడు ఆయనను చూస్తే ఏమనిపిస్తుంది? చేతులు పెట్టాలి, దండం పెట్టాలనిపిస్తుందా లేదా?
అనిపిస్తుంది.
నీకు ఏదైనా కష్టం వస్తే తీర్చు స్వామి అని అనాలనిపిస్తుందా లేదా? అంటే బలం ఎవరన్నా నువ్వు బలహీనంగా ఉండవు, బలవంతుడి దగ్గరికి వెళ్ళి నీ కష్టాన్ని తీర్చేవాడి దగ్గరికి వెళ్ళి మాత్రమే కదా నువ్వు శరణు కోరుతావు, లేకపోతే నాకు ఈ సాయం చేసి అడుగుతావు. నీకన్నా బలం తక్కువ వాడి దగ్గరికి, లేకపోతే నీకన్నా నిస్సహాయ స్థితిలో ఉన్నవాడి దగ్గరికి నువ్వు వెళ్తావా? వెళ్తామా లేదా? కాదు కదా. మరి ఈయన చూడు, ఈయన ఏ పొజిషన్లో ఉన్నాడు అంటే ఆయన అప్పుడు ఏం జరిగిందో తెలియదు కానీ శిలువ మీద వేలాడదీశారు. ఆయన దీనస్థితిలో ఉన్నాడు. అంటే ఆయనను ఆయన విడిపించుకోలేక, లేకపోతే ఇంకోటి అందరూ అంటారు కదా రక్తం కార్చాడు పాపాల కోసం అది ఇదని. అది కాదు, ఇప్పుడు ఆయన పొజిషన్లో ఇప్పుడు ఆయనను చూస్తే ఆయననే కాపాడుకోలేక అలా ఉన్నాడు అనుకుందాము. నన్నేం కాపాడుతాడో నాకేమైనా కష్టం వస్తే?
ఆయన కాపాడుకోలేక కాదు, మన కోసం ప్రాణం పెట్టని చెప్తున్నారు.
అలా ఎలా అవుతుంది? ఇప్పుడు నేనున్నా, ఆ యేసయ్య ఉన్నప్పటికీ నేను పుట్టలా, నేను ఏ పాపం పనులు చేయలే, అసలు నేను పుట్టుకే లేదు, నాకు అప్పుడు పుట్టలేదు, నేను ఏ పాపం పనులు చేయలే, అసలు ఇంకా పుట్టనోని కోసము ఈయన అప్పుడెప్పుడో రక్తం కాచి పాపాలు కడుగుతాననేది కాన్సెప్ట్. ఇప్పుడు మీరే ఉన్నారు, మీ కొడుకున్నాడు, మీ కొడుక్కి ఒక 15 సంవత్సరాల తర్వాత ఆడెవడోడి దగ్గర 1,00,000 రూపాయలు అప్పు చేశాడని చెప్పి మీరు ఇప్పుడే పోయి నా కొడుకు నీ దగ్గర 1,00,000 రూపాయలు అప్పు చేస్తాడు భవిష్యత్తులో, అందుకే నేను నీకు ఇప్పుడే డబ్బులు కడతానా అంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? నీ కొడుకు అప్పు చేస్తాడో సంపాదిస్తాడో తెలియదు కదా ఆడ అసలు. మరి మీరు పోయి అప్పుడే పోయి 1,00,000 రూపాయలు నేను డబ్బులు ఇచ్చేసి వస్తా, భవిష్యత్తులో నా కొడుకు అప్పు చేస్తాడంటే ఎలా ఉంటుంది? అది
వాళ్ళు చెప్పేది పాదల్లో మనం మన కోసమే పొందింది ఆయన ఆ శిక్ష, మనకు రావాల్సిన శిక్ష ఆయన పొందాడని చెప్తున్నాం. ఆ శిక్ష పొందకపోతే ప్రపంచంలో అక్కడ కూడా
ఊరి నేను సరే మంచిదే, వాళ్ళు చెప్పింది కరెక్ట్ అనుకుందాం.
లేడు, ఫినిష్.
ఇప్పుడు నువ్వు పుట్టనే లేదు కదా, ఇప్పుడు నువ్వు పాపం చేయలేదు, పాపం చేస్తావు, అది కడగడానికి ఆయన రక్తం కార్చాడని చెప్పారు అనుకుందాం, బాగుంది. నువ్వు పుట్టనే లేదు కదా, నీ వయసు ఎంత? ఎంత ఉంటుంది వయసు?
నా వయసు అంటే 50 అటు ఇటు.
50. ఈ 50 ఏళ్ళు నువ్వు పుట్టే 50 ఏళ్ళు, ఆయన సిలువ జరిగి ఎన్నాళ్ళు అవుతుంది? 2000 సంవత్సరాలు. అప్పుడెప్పుడో ఆయన మొన్న నిన్న పుట్టిన నీకోసం రక్తం కార్చడం ఏంది అంటే అప్పటికి
ముందుగా భరించాడు అన్నమాట.
అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పడం వల్ల నీకు నమ్మాలనిపిస్తుందా?
ముందుగా
ఇది నిజంగానే లాజికల్గా కరెక్ట్ అనిపిస్తుందా?
ఇంక వాళ్ళు చెప్పే లెక్కలు బైబిల్ అంటే,
అంటే వాళ్ళు చెప్తా అంటే వింటాం తప్ప లాజికల్గా బుర్ర పెట్టి ఇది కరెక్టా కాదని ఆలోచించట్లా.
బైబిల్ అంటే బైబిల్ నమ్మాలి తప్పదు.
గుడ్డిగా నమ్మడమే అంతే తప్ప లాజిక్గా ఇంకా అంతే కదా.
అంతే కదా స్వామి, దాన్ని సత్యం చేసినట్టు వాళ్ళు చెప్తుండే,
ఇప్పుడు ఇప్పుడు ఆయన అక్కడ Veerabrahmendra Swami ఉన్నాడు.
ఇంక నమ్మాల్సిందే తప్పదు. చూస్తే నాకు తెలుసులే,
ఆయన విగ్రహ రూపంలో ఉన్నాడు. ఆయనకి దండం పెడితే యేసయ్యకు కానీ యెహోవాకు కానీ వచ్చిన నష్టం ఏంది?
నష్టమేం లేదు.
మరి ఎందుకు విగ్రహారాధన చేయకూడదు, విగ్రహాలకు పెట్టిన ప్రసాదం తీసుకోకూడదు అని ఎందుకంటారు? మామూలుగా సృష్టి అంతా చేసింది యేసు ప్రభువో యెహోవా అనుకుందాం. వాళ్ళ పర్మిషన్ లేనిది నువ్వు లేను, నేను లేను, ఇలాంటి ఎవ్వరు లేరు కదా. మరి అలాంటి వాళ్ళు ఎందుకు పుట్టించాల్సి వచ్చింది?
దేవుడు ఒక్కడే, అన్ని రూపాలు అన్నమాట. భగవంతుడు వేరు రూపాలు.
ఆ పాస్టర్లతో చెప్పి, పాస్టర్లతో చర్చి పాస్టర్లతో చెప్పి,
వాళ్ళు నమ్మాలి నమ్మరాయ, వాళ్ళకి ఏం తెలుసు?
మరి వాళ్ళకి తెలియనప్పుడు ఆ చర్చిలకు ఎందుకు పోతున్నావు నువ్వు?
తెలిసిన వాళ్ళు చెప్పరు, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, చెప్పరు వాళ్ళు. దేవుడైతే ఒకటే, రూపాలు వేరన్నమాట. ఇప్పుడు ఒక పాట ఉంది అన్ని దేవుని గురించి, దాన్ని విను.
ఏమో జాగ్రత్తగా పిల్లోని లక్షణంగా చూసి చూడు, ఇలా అయితే ఇబ్బంది కదా.
ఇది అన్ని దేవుని గురించి ఒక పాట ఉంది, విన్నావో లేదో నువ్వు?
ఏం పాట?
అది కలిలో యేసు బుద్ధుడు అలా అవతరించిన సాయి
ఏ సినిమా పాట? ఆడెవడో సినిమా వాడు, వాడేవో లిరిసిస్ట్ రాస్తాడు, అది నిజాలు ఎందుకు అయిపోతుంది? ఇప్పుడు పాట ఎందుకు నిజమైపోతుంది చెప్పు?
దేవుడని
పాటకి మనకే ఎవడు ఎవడు చెప్పింది?
అది కరెక్ట్ ఉంటేనే వాడు రాసింది. భగవంతుడు ఒకటైతే రాసింది.
ఆ భగవంతుడు ఒక్కడని సినిమా పాట రాసినోడు అన్నాడు.
ఎవరే
బైబుల్ ఉందా?
సినిమా పాట కాదు, దేవుడి పాట ఇది.
అదే ఏ దేవుడు పాట దేంట్లో?
దేనిలో బాబా పాటలోనే ఉంది.
ఎవడు సాయిబాబానా?
సాయిబాబా పాట, సాయిబాబా పాటలోనే ఉన్నది.
ఆడక పనికిమాలోళ్ళే కానీ, అంటే సాయిబాబా కూడా దేవుడేనా దృష్టిలో?
అన్ని దేవుడి గురించి ఉన్నది అబ్బా అది.
అదే సరే, నాకు అర్థమైంది నువ్వు చెప్పేది. నువ్వు సాయిబాబాని
బాబా గురించి కృష్ణుడు అవతారం ఇది,
నువ్వు కృష్ణుని నమ్ముతావా?
కృష్ణుడు రాముడు
నమ్ముతావా లేదా కృష్ణుడిని, సాయిబాబాని?
నమ్ముతాలే, అంతా ఒకటేలే.
నువ్వు కృష్ణుని నమ్ముతావు, రాముని నమ్ముతావు అంటే అర్థం ఉంది. ఫకీర్ గాళ్ళని నమ్ముతావు, లేకపోతే చర్చిలో పాస్టర్లు చెప్పారని చెప్పి యేసుని నమ్ముతాను.
అంటే పాట గురించి చెప్తున్నాలే స్వామి.
పాట అర్థమైందిలే కానీ పాటలు సినిమా పాటలు, ఈ సినిమా పాటలు మాత్రమే. అర్థమైందా? అవి నిజాలు కావు. సినిమాలు సినిమాలు లెక్కనే చూడాలి, అవి నిజాలు ఏమాత్రం కావు.
సినిమా పాట అది దేవుడి పడతాయి అనుకుంటా.
అదే రామదాసు సినిమాలో కూడా ఉంది కదా, అల్లా అని ఏదో ఒక ఎదవ సాంగు. ఇవన్నీ తీసుకోవద్దు, అర్థమైందా? నువ్వు బైబుల్ చదవని రాలేదన్నావు, మంచిదే, కాదని చెప్పలే. చర్చిలో పాస్టర్లు ఏదన్నా చెప్తా అంటే ఇది కరెక్టా కాదా, నిజమా కాదా? సూర్యుడు ఉన్నాడబ్బా, సూర్యుడికి దండం పెట్టినా కూడా పాపమే బైబిల్ ప్రకారం, తెలుసా? పెట్టకూడదు.
అవును.
మరి సూర్యుని నుంచి వచ్చే వెలుగు తీసుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు, కానీ సూర్యునికి దండం పెడితే మాత్రం పాపం వస్తుంది అంటారు. అది ఎక్కడ లాజిక్కు?
ఏదయ్యా?
నాకైతే అర్థమైంది, కానీ నీకు పూర్తి క్లారిటీ లేదు, కానీ ఏదో అని ఉన్నావు తప్ప.
నేను చాలా చెప్తే నేను.
కానీ నిజం తెలుసుకో అబ్బా, ఎందుకంటే సగం వయసు అయిపోయింది, ఇలాగుంటే కష్టం కదా.
అవును.
నీకు అన్నం పెట్టేది ఆశ్రమంలో పెడతారు, అక్కడ చూడు ఒకసారి గమనించు. అరే మనకు ఫుడ్ పెట్టేది ఎవరు?
నేను కులమా గోత్రం ఎంచనన్నా.
ఒక నిమిషం, నేను అనేదంటే మనల్ని కులం చూడకుండా, మతం చూడకుండా, మనం ఏందని చూడకుండా అన్నం పెడతారా?
ఆయన కూడా అట్టే పోతున్నాడు స్వామి కూడా. స్వామి కూడా కులమా గోత్రం ఏమనుకోడు పాపం.
అసలు అనుకోరు.
ఎవరు వచ్చినా పెట్టండి పెట్టండి అయ్యా అంటున్నాడు.
అనుకుంటే మాత్రం ఎందుకవుతుంది? నీకు అనిపించాల్సింది ఏంటంటే, అరే ఏమి చూడకుండా వీళ్ళు ఇంతమందికి పెడతారే, ఇన్ని చర్చిలు ఉన్నాయి, ఏ పూట ఎవరికి అన్నం పెడతారు అని నీకు అనిపించాలా? ఇలా డబ్బులు వస్తానే కదా, రాకుండా ఏం లేదు కదా. ఎందుకు పెట్టట్లేదు డబ్బులు, Annadanam ఎందుకు చేయట్లా?
పెట్టండి.
అది నీకు అనిపించాలా అంటనా?
అవును.
నిజంగా నువ్వు బాగుపడితే, నిజంగా నీకు అద్భుతం జరిగితే సంతోషమే కదా, అందరు బాగుండాలనే కదా కోరుకునేది. కానీ వాళ్ళ మాటలు విని మనం నాశనం అవ్వకూడదు కదా అంటున్నా. ఇప్పుడు నేను చూస్తే సడన్గా ఎవరు అనుకుంటారో తెలుసా? వెనకాల జుట్టు చూసి నేను చూస్తే సడన్గా నేను ఎవరబ్బా ఇక్కడ సాధు లెక్కన ఉన్నాడు అని అనుకున్నా.
అవును, ఒక సాధులాగా.
సడన్గా చూస్తే సిలువ ఉంది, బైబుల్ ఉంది. అది నేను అనేది అంతే.
ఏమో మనకే చదువు రాదు.
సరేనబ్బా, చదువు రావాల్సిన పనే లేదబ్బా. దేవుడు మనకు అంటూ ఓ బుర్ర ఇచ్చినాడు, ఓకేనా? ఆ బుర్ర కాస్త పని చెప్తే అన్ని నిజాలు తెలిసిపోతాయి.
అవునులే.
ఇప్పుడు నేనున్నా, నిన్నొచ్చి కొడతా తిడతా అని నేను అంటే, నువ్వు అవును నన్ను కొడతారా మహద్భాగ్యం అని చెప్పి కొట్టించుకుంటారా, నా మీద తిరగబడతారా?
నేనైతే ఏమలేవాలి కదా, ఎవరికైనా చెప్పాల్సింది.
తిరగబడతావు కదా. ఎవడన్నా సరే తిరగబడ్డం అయితే తిరగబడతావు కదా, ఊరికే అయితే ఉండవు కదా. నేను వచ్చి తిడతా కొడతా నిన్ను నరుకుతానంటే. మరి విగ్రహారాధన చేసే వాళ్ళని అది చేసేయండి, చంపేయండి, నరికేయండి అని ఆడెవడో దేవుడు, ఇంకొక దేవుడు ఎవడో చెప్పాడు అనుకుందాం.
గురువు అయ్యో
ఆడికి మర్యాద ఇస్తావా, దేవుడిని కొలుస్తావా, లేకపోతే అన్ని తన్నాలనిపిస్తుందా కదా?
తన్నాలనిపిస్తుంది అంతే.
మరి ఆ యెహోవా కానీ యేసు కానీ ఆ అల్లా అనేవాళ్ళు విగ్రహారాధన చేసే వాళ్ళని కాఫీర్లు, వాళ్ళని ఎక్కడ కనపడితే అక్కడ చంపేయండి అది ఇదేదో చెప్పారు. అప్పుడు వాళ్ళని దేవుడని నువ్వు ఎలా ఒప్పుకుంటావు?
అవన్నీ అనవసరం, అవన్నీ అనకూడదు.
వాళ్ళు ఉంది బైబిల్లో ఉంది, ఇదో నువ్వు చదివే బైబిల్లో ఉంది తెలుసా? ఇదో ఈ బైబిల్లో ఉంది, అడుగు పాస్టర్ అడుగు. నేను అదే అనేది. సరే లక్షణ అదే వాళ్ళు చెప్తారు.
వాళ్ళు చెప్పడం అది
అలాంటి చెప్పే వాళ్ళ దగ్గరికి మనం పోతానంటే తప్పు ఎవరిది
బైబిల్లో ఉందో లేదో తెలియదు కానీ
ఉందా? బా నేను చెప్పిన ప్రతి మాట నా సొంతది కాదు, నాకు అనవసరం కూడా అది.
వాళ్ళు చెప్పడమా ఈ విగ్రహాలు మొక్కకూడదు అని
అదే ఎందుకు ఏం వచ్చిన నొప్పేమి నీకు? ఇప్పుడు నువ్వు చెప్పులు వేసుకున్నావు, నేను షూలు వేసుకున్నా. నేను షూలు వేసుకుంటే నీకు వచ్చిన నొప్పేమి? నీకేమన్నా నష్టమా? లేదు కదా.
మనకేం నష్టం?
మరి ఆయనకు వచ్చిన ప్రాబ్లం ఏంది విగ్రహాలు చేస్తే? ఏదో ఒక పనికి మాలిన వాదనలు తప్ప ఏముండదబ్బా.
అంత వేస్ట్ పని అన్న వాదనలు పెట్టుకోను.